అండి, welcome back to my channel. నేను రెండు నెలల క్రితం ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోని చాలామంది అయితే చూశారు. ఆ వీడియో ముఖ్యంగా వైస్సార్సీపీ పార్టీ వాళ్ళకి అండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అభిమానులకి అయితే నచ్చనే నచ్చల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని పెద్దిరెడ్డి ఫ్యామిలీ వదిలేస్తుంది అని చెప్పి నేను ఆ వీడియో అయితే చేశాను. ఇప్పుడు అదే నిజమైంది. ఎందుకంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీ వెళ్ళి బీజేపీలో జారబోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి ఎలా ఉంది? మునిగిపోతున్న పడవలాగుంది. బట్ వీళ్ళు రిస్క్ చేయలేరు. అది కాకుండా కల్తీ మద్యం స్కామ్లో అతను లోపలికి కూడా వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఆ కేసు క్లోజ్ అవ్వాలన్నా, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు బాగుండాలన్నా సరే వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏమన్నా ఉంది అంటే అది బీజేపీ పార్టీ ఒకటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ క్షణం లోపల ఉంటాడో ఏ క్షణం బయట ఉంటాడో వాళ్ళకే తెలియదు. అండ్ యలహంక ప్యాలెస్ నుంచి ఆంధ్రాకి ఎప్పుడు వస్తాడా, ఆంధ్రా నుంచి యలహంక ప్యాలెస్కి ఎప్పుడు వెళ్తాడో కూడా తెలియదు. ఇంత డౌట్ల మధ్య, ఇంత కన్ఫ్యూజన్ మధ్య జగన్తో ఎవరూ కూడా ఫాలో అవడానికి ఇష్టపడరు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఓన్లీ జగన్ మేనియా వల్ల గెలిచిన వాళ్ళు తప్పితే అండ్ సెల్ఫ్ ఇమేజ్ ఉంటూ వాళ్ళకంటూ ఓట్లు ఉంటూ ఇటువంటి పెద్దిరెడ్డి ఫ్యామిలీలు వాళ్ళు కూడా ఇక మీద జగన్మోహన్ రెడ్డితో నడవలేరు అని చెప్పి రాజకీయ విశ్లేషకులందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఒకందుకు అందరూ ఏమంటున్నారంటే మంచి నిర్ణయమే, వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీలోకి వెళ్ళడం అండ్ అతన్ని కూడా తీసుకువెళ్ళడం మంచి నిర్ణయమే అని అంటున్నారు. ఇక్కడ మంచి నిర్ణయం అనడానికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మోనార్క్. ఎంత చేసినా సరే, వీళ్ళు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి ఎంత చేసినా సరే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఒక చిన్న ఆకు తీసినట్టు తీసి పక్కన పడేస్తారు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోసం మనం ఇంత ఇంత చేయాల్సిన అవసరం లేదురా నాన్న, మనందరం కలిసి బీజేపీ పార్టీకి వెళ్ళిపోదాం, అక్కడ నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో ఎటువంటి ఇబ్బంది ఉండదు, మన కేసు కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి డిస్కషన్ చేసుకున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. అంతేకాకుండా యంగ్ ఎంపీ అండ్ కొద్దో గొప్ప తెలిసినవాడు, కొన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నోడు కాబట్టి బీజేపీ కూడా అతనికి తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తుంది. ఇవన్నీ ఎలా ఉంటే పెద్దిరెడ్డి గనక జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బయటకు వచ్చి బీజేపీ పార్టీలో చేరిన తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డికి సినిమా వేరే విధంగా ఉండబోతుందని చెప్పి రాజకీయ విశ్లేషకులందరూ అనుకుంటూ ఉన్నారు. జనాల్లో ఈరోజైతే ఇదే హాట్ టాపిక్. ఇక్కడ జనాలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని గమనించారు, జగన్మోహన్ రెడ్డి చేసిన చేతకాని పనుల్ని గమనించారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక నేతలు కల్తీ మద్యం గురించి ఆ వాటిల్లో ఉన్నారు కాబట్టి సస్పెండ్ అయ్యారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద తొందరగా కంప్లైంట్లు పెట్టి, వాళ్ళ మీద తొందరగా ఛార్జ్షీట్ ఫైల్ చేపించి, వాళ్ళని తొందరగా అరెస్ట్ చేపించి రాబోయే రోజుల్లో వేరొకడెవడూ కూడా ఇటువంటి కల్తీ మద్యం స్కాములు చేయడానికి భయపడేలాగా వీళ్ళని గనక శిక్షిస్తే గనక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గురించి కూడా జనాల్లో మంచిగా అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే అక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళని శిక్షిస్తే జగన్మోహన్ రెడ్డి వేస్ట్ రా బాబు, జగన్మోహన్ రెడ్డిని ఉన్న పక్కన ఉన్న వాళ్ళు ఏదైతే డ్రైవర్ని చంపినా సరే మళ్ళీ వాళ్ళకి ఎమ్మెల్సీలుగా ఇచ్చి నిలబెట్టించాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు వాళ్ళ మనిషి తప్పు చేసినా సరే వాళ్ళని శిక్షించారు అని చెప్పి ప్రజల్లో ఒక మంచి పేరు నిలబడిపోద్దని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నాను. ఏం జరుగుద్దో చూద్దాం. నెక్స్ట్ వీడియో కోసం అందరూ కూడా రెడీగా ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.